హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సుజిత. నేను మేడపైన రెండు రోజ్ ప్లాంట్స్ వేసానండి. ఒకటి ఇది, ఇది వచ్చి లైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది. ఫ్లవర్ ఇలా ఎండ వలన ఏమో ఫ్లవర్ ఈ కలర్కి వచ్చేసింది, చాలా రోజులు అయింది. ఇది ఇంకో ప్లాంట్ అన్నమాట. నేను ముందు చూపించాను కదా, ఆ ప్లాంట్ ఏమో ఏ డిసీజ్ లేదండి, చాలా బాగుంది. కాకపోతే తక్కువగా బడ్స్ వస్తాయన్నమాట. ఇది పింక్ కలర్ వస్తుంది. ఒక టూ త్రీ డేస్ అట్లా అయింది అంటే కొంచెం కలర్ షేడ్ అవుతుంది ఈ ఫ్లవర్. ఈ చెట్టుకి కొంచెం డిసీజ్ వచ్చింది. అది బ్లాక్గా బడ్స్ ఉన్నప్పుడు బడ్స్కి మాత్రమే బ్లాక్ కలర్లో చిన్న చిన్న బగ్స్ వస్తున్నాయి. ఫ్లవర్గా వచ్చిన తర్వాత అది కనిపించట్లేదండి. చూ చూడండి, కనిపిస్తుందా మీకు? ఇలా ఇలా బడ్స్కి చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. దీన్ని ఎలా పోగొట్టాలో నాకైతే తెలియట్లేదండి. మీకు ఎవరికైనా దీని గురించి తెలిసి ఉంటే దీన్ని పో ఎలా పోగొట్టాలో నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.